Hello friends, welcome to N S Foods. ఈరోజు నోట్లో నూరిపోయేంత టేస్టీగా ఉండే పచ్చడిని చూపించబోతున్నానండి. హెల్త్ కూడా చాలా మంచిదండి ఈ పచ్చడి అనేది. ఒక్కసారి వాసన చూసారంటే చాలండి, కడుపు నిండా తిన్న వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అంత బాగుంటుందండి ఈ పచ్చడి అనేది. ఈ పచ్చడి తిన్నట్లయితే మునుపటి రోజు గుర్తొస్తుందండి, అంత బాగుంటుంది ఈ పచ్చడి అనేది. ముందుగా మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా దీనికోసం రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే పదిహేను ఎండుమిర్చి తీసుకోవాలి. అలాగే ఒక నాలుగు పెద్ద ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చింతపండు అనేది ఒక యాభై గ్రాములు నానబెట్టుకోవాలండి. అలాగే కరివేపాకు అనేది ఒక గుప్పెడు తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీన్ని ఒక అర నిమిషం పాటు ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ధనియాలు, అలాగే ఆవాలు, జీలకర్ర వేసి వీటిని కూడా మనం బాగా వేయించుకోవాలండి. కలర్ అనేది ఎక్కువ చేంజ్ అవ్వకూడదండి. లో ఫ్లేమ్లో పెట్టి లైట్గా వేయించుకోవాలి. కలర్ అనేది బాగా మనకి మారిపోయినట్లయితే మనకి పచ్చడి అనేది అంత బాగుంటుందండి. లైట్గానే వేయించుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు మొత్తాన్ని బాగా వేయించుకొని ఇప్పుడు స్టవ్ అయిన తీసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మనం మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ జార్లో తీసుకొని ఇందులోనే రుచి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ఫస్ట్ ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నానబెట్టుకుని చింతపండు కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని పేస్ట్లా చేసుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని గ్రైండ్ చేసుకున్నాక ఇందులోనే కరివేపాకు వేసుకోవాలి. అలాగే ముందు ఒక ఆనియన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా లైట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఆనియన్స్ మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటిని కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలండి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఈ ఆనియన్స్ అనేది మనకి తగులుతూ దీనికి పోపు అనేది కూడా ఏం అవసరం లేదు. ఈ పచ్చడి ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. మనకు వాసనకి మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంటుంది ఈ పచ్చడి అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని నా వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.